Shyamala Navaratri రెండు వేల ఇరవై ఐదు. శ్యామల నవరాత్రులు రెండు వేల ఇరవై ఐదు మాఘ శ్యామల నవరాత్రులు జనవరి ముప్పై నుండి ఫిబ్రవరి ఏడు వరకు జరుగుతాయి. ప్రతి సంవత్సరం హిందూ క్యాలెండర్ ప్రకారం నాలుగు నవరాత్రులు జరుగుతాయి. ఒకటి మాఘమాసంలో శ్యామలాదేవి నవరాత్రులు. రెండు ఆశ్వేజమాసంలో శారదా నవరాత్రులు. మూడు ఆషాఢమాసంలో వారాహి నవరాత్రులు. నాలుగు చైత్రమాసంలో వసంత నవరాత్రులు. గుప్త నవరాత్రుల ప్రత్యేకత: ఈ పూజలో దుర్గమ్మను తొమ్మిది రూపాల్లో నవదుర్గలుగా అలంకరించి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. శ్యామలాదేవిని భక్తితో పూజిస్తే ఉద్యోగం, వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది, ఐశ్వర్యం లభిస్తుంది. పెళ్లి కాని వారికి వివాహం జరుగుతుంది. పురాణ ప్రామాణికత: పూర్వం భండాసురుని వధించేందుకు ఆదిపరాశక్తి లలితాదేవి రూపంలో అవతరించింది. ఆమె బ్రహ్మాది దేవతల సృష్టి సమయంలో శ్యామలాదేవిని ప్రధాన మంత్రిగా నియమించారు. అందుకే శ్యామలాదేవిని మంత్రిని దేవి లేదా మాతంగి అని పిలుస్తారు. శ్యామల నవరాత్రులు అంటే గుప్త నవరాత్రులు. ఇవి ఈసారి రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి ఏడు వరకు జరుపుకుంటారు. ఈ సమయంలో అమ్మవారిని తొమ్మిది రూపాల్లో పూజిస్తారు. పూజా విధానం: అలంకరణ: ఎరుపు రంగు పూలతో అమ్మవారిని అలంకరించాలి. నైవేద్యం: పాయసాన్ని ప్రసాదంగా సమర్పించాలి. వస్త్రాలు: పూజ చేసేవారు ఆకుపచ్చ రంగు దుస్తులు ధరించడం శ్రేయస్కరం. మాతంగి స్తోత్రాలు, షోడశోపచార నామాలు, హృదయ కవచం, అష్టోత్తర శతనామా చదవాలి. నిత్య కుంకుమార్చన నిర్వహించాలి. ఈ విధంగా భక్తితో, నిష్ఠతో శ్యామల నవరాత్రులు జరిపితే సకల శుభాలు లభిస్తాయని పురాణాలు తెలియజేస్తున్నాయి.
సనాతన నిధి మా ఉచిత మొబైల్ మరియు స్మార్ట్ టీవీ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.